హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఏంటంటే clearance సేల్లో మీకు మంచి శారీస్ అండ్ వాటితో పాటు డ్రెస్సెస్కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేస్తానండి విభా కలెక్షన్స్ నుంచి. సో ఈ కలెక్షన్ అంతా కూడా clearance sale, ఏది కావాలన్నా కూడా మనకి షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆన్లైన్ త్రూ మీరు పర్చేస్ చేసుకోవాలండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. మంచి మంచి శారీస్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ వెరైటీస్ ఉన్నాయి, పార్టీవేర్ చీరలు ఉన్నాయి. దాంతోపాటు రెగ్యులర్ వేర్కి సంబంధించినటువంటి కుర్తీ కలెక్షన్ కానీ 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ ఇట్లాగా చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే చీరలతోనే స్టార్ట్ చేద్దాం. విభా కలెక్షన్ నుంచి చూపిస్తున్నానండి. హ్యాండ్లూమ్స్ చీరలతోనే స్టార్ట్ చేద్దామండి. ఈ చీర ఏంటంటే మనకి టెంపుల్ బార్డర్తో ఇచ్చారు, మంచి పింక్ కలర్. ఇలా చీర అయితే ఈ విధంగా ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి రెండు వైపులా కూడా టెంపుల్ వీవింగ్ బార్డర్. ఈ క్లాత్ కూడా లైట్గా షైన్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వేర్గా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టున్నారు. ఓకే, అయితే ఇవి ఇప్పుడు మనకి సేల్లో ఎంతండి ప్రైస్? 600 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి కలర్స్ చూసేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ అన్నారు కదా మీరు. ఇవన్నీ కూడా కలర్స్, కాకపోతే లిమిటెడ్ స్టాక్ అండి. ఇది మళ్ళీ రిపీట్ చేయరు. ఏ చీరలు అయితే చూపిస్తున్నామో అవి. ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, కొన్ని ఏంటంటే సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి. మల్ కాటన్లో షిబోరి డిజైన్తో వచ్చినటువంటి వెరైటీ, ఇది కూడా మనకి 600 రూపీస్ మాత్రమే. అలాగే ప్యూర్ కాటన్ శారీ అండి, ప్రింటెడ్ వెరైటీ వస్తుంది, సేమ్ ప్రైస్. ఇంకొకటి చూడండి, నారాయణపేటలోనే మనకి బార్డర్స్ ఈ విధంగా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి బార్డర్. ఇది కూడా మనకి సింగిలే ఉంది ప్రజెంట్. ఇలా ఉంటుంది చీర ఇది. ఇంకా మీకు బయట ప్రైస్ తెలుసు కదా ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ clearance sale కాబట్టి 600 రూపీస్లో అండి. ఇది చూడండి, ఈ చీర కూడా నారాయణపేటలోనే వచ్చినటువంటి వెరైటీ. ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను చూడండి. ఈ చీర వచ్చేసి లైట్ వెయిట్ ఆర్గంజాలో వచ్చినటువంటి చీర. ఇదైతే ఫ్యాన్సీగా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లాగా కట్టేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. బార్డర్స్ కంచి వీవింగ్ బార్డర్స్, మిడిల్లో అంతా కూడా సీక్వెన్స్ ఇచ్చారు. పైన వైపున ఈ విధంగా చిన్న బార్డర్ ఉంటుంది. ఇలా పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఇస్తారు దీంట్లో. ఇవన్నీ ఏంటంటే లైట్ కలర్లో వచ్చినటువంటి శారీస్, అంటే చీర కలర్ అంతా సేమ్ ఉంటుంది, బార్డర్స్ మాత్రమే కాంట్రాస్ట్లో ఉంటాయి. ఇలా చూడండి, ఇవి కూడా మనకి 600 రూపీస్.
4 కలర్స్ వచ్చాయి వీటిలో. ఇంకా కలెక్షన్ ఉందండి, అవి కూడా చూపిస్తాను. ఇంకా క్రష్ ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి చీరలు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కాకపోతే లిమిటెడ్ స్టాక్ మాత్రమే, జస్ట్ 500 రూపీస్లో ఇస్తున్నారు. ఓన్లీ 500 మాత్రమే. ఇలా చూడండి, దీంట్లోనే ఇదోటి, ఆ క్రష్లోనే ఇంకొక డిజైన్. ఇవి డ్రెస్సెస్ అట్లాగా డిజైన్ చేసుకోవచ్చు. చాలామంది బొటిక్స్ వాళ్ళు కూడా సేల్ చేస్తూ ఉంటారు. బట్ చాలా తక్కువ కలెక్షన్ ఉంది ఇప్పుడు. ఇది చూడండి, క్రేప్లో వచ్చినటువంటి వెరైటీ. అసలు ఎంత వాష్ చేసినా ఏమీ అవ్వదండి, అలా ఉంది. 500 రూపీస్లో తీసేసుకోవచ్చు. దీంతో పాటు ఇంకొక చీర చూడండి, ఇలా బ్లాక్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా మనకి 500 రూపీస్ మాత్రమే. దాంట్లోనే ఇంకొక డిజైన్. ఇది చూడండి ఒక్కసారి, బ్రాసోలో వచ్చింది చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి 500 మాత్రమే, ప్రీమియం క్వాలిటీ అండి. ఇంకొక చీర సింగిల్ వన్, ఇది కూడా బ్లాక్లో వస్తుంది. ఇలా పార్టీ వేర్ చీర, ఇంకా ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవచ్చు. బ్లాక్ వన్ జస్ట్ 500 మాత్రమే. ఇప్పుడైతే అసలు మీరు ఈ ప్రైస్ చెప్తే నమ్మలేరండి. అలా banaras చీర ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో వచ్చింది. ప్రైస్ అయితే clearance sale కాబట్టి మనకి 750 మాత్రమే. వీటిల్లో చాలా రకాల డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇలా చూడండి, నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఒక్కొక్క చీర మాత్రమే ఉందండి. సో VIBHA COLLECTION నుంచి ఈ శారీస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఫ్యాబ్రిక్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఏదైనా కూడా ఇప్పుడు 750 ఓన్లీ. సో ఈ చీర ఆఫీస్ వేర్కి అట్లాగా బాగుంటుంది. చూడండి ఇలా ఉంటుంది చీర అంతా కూడా. కలెక్షన్ చాలా ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాను. ఇది ఒక డిజైన్. దాంతోపాటు ఇందులో కూడా అండి ఫ్యాబ్రిక్స్ అయితే మారుతూ ఉన్నాయి అన్నీ. ఇలా చూడండి, ఇది ఒకటి చీర చూడండి ఎంత బాగుందో. చిన్నగా కడీ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి డిజైన్ ఇచ్చారు. ఇది చూడండి, జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చీర అంతా కూడా. ఇట్లాగ బార్డర్లో అంతా కూడా లోటస్ వీవింగ్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా బూటా అనమాట. ఇది చూడండి, ఈ చీర ఇంకొక ప్యాటర్న్ 750 ఓన్లీ అండి. జస్ట్ 750 రూపీస్ మాత్రమే. ఇది మంచి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు ఈ చీర. బార్డర్లో సెల్ఫ్లో బార్డర్ ఇచ్చారండి. పళ్ళు బ్లౌజ్ అనేవి కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి. ఇలా ఉంటుంది చీర అంతా కూడా. దాంతోపాటు మనకి సెమీ కుప్పడంలోనే డిజైన్స్ ఉన్నాయి ఇలా. ఇవైతే అసలు ఇంకా ఫోల్డ్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఇది చూడండి, ఇది కూడా 750 రూపీస్ మాత్రమే.
ఇది హ్యాండ్లూమ్ వెరైటీ అండి, బార్డర్లెస్ చీర. దాంతోపాటు ఆల్ ఓవర్ సాఫ్టీలోనే ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో ఉన్నటువంటి చీర, జస్ట్ 750 రూపీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి కొన్ని అయితే సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ వెరైటీస్. ఇది చాక్లెట్ బ్రౌన్ షేడ్లో వచ్చింది, బార్డర్లెస్ చీర. మనకి పళ్ళు బ్లౌజ్ అనేవి రన్నింగ్లోనే వచ్చేస్తాయి. ఈ చీర ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి. ఇప్పుడు 800 రూపీస్లో వచ్చేటువంటి కొన్ని డిజైన్స్ చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి 800లో వస్తుంది. దాంతోపాటు ఇది కూడా 2 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇక మంచి లెనిన్ ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి చీర అండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది చీర అంతా కూడా ఈ విధంగా చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి పళ్ళు వైపు ఈ విధంగా టెజల్స్ అయితే ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది దీంట్లో. ఇది కూడా మనకి ఏంటంటే 800 రూపీస్లో వస్తుంది. ఇదైతే మల్ కాటన్లో వచ్చినటువంటి చీర అండి. బార్డర్లో హ్యాండ్ పెయింట్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ పళ్ళు వైపు టెజల్స్ ఇచ్చారు. Same price 800 rupees. ఇందాక ఎంబ్రాయిడరీ వర్క్ అని చెప్పాను కదా, ఇందులో ఏంటంటే బటర్ఫ్లై వర్క్ అనేది ఇచ్చారు. సేమ్ అండి, 800 రూపీస్లో వస్తుంది. దీంట్లోనే ఇది మనకి కలర్ ఇట్లా కల్నేత షేడ్లో ఇచ్చారు. దాంతోపాటు ఇదొక చీర, ఇది చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది 800 రూపీస్లోనే. సో ఆఫీస్ వేర్కి అట్లా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి 800 రూపీస్లోనే. సో మనకి ఏంటంటే 800 రూపీస్లోనే ఇంకొన్ని శారీస్ వచ్చాయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి మనకి 800 రూపీస్ అనమాట. ఇందులో కూడా అంతే అండి, ఫ్యాబ్రిక్ మారుతూ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి. ఇది కూడా సేమ్ ఇక్కత్ సిల్క్ అని మీ అందరికీ తెలుసు. ఎంత లేదన్నా 1200 కంటే తక్కువ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇది 800 రూపీస్లో వస్తుంది. అలాగే మనకి సెమీ పట్టు లాగా అనమాట, బనారసీ బూటాతో వచ్చినటువంటి చీర 800లో వస్తుంది. ఇది కూడా మనకి పేపర్ సిల్క్ అని అంటాం కదా, దాంట్లో వచ్చినటువంటి చీర 800 మాత్రమే. ఇది దాంట్లో కలర్. ఈ చీర చూపిస్తాను చూడండి, మనకి టిష్యూ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి వెరైటీ చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ కూడా ఇచ్చారు. ఇలా ఉంటుందన్నమాట చీర అంతా కూడా వర్క్. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇది ఇంకో కలర్ అండి. ఇది కూడా మనకి 800 మాత్రమే. నెక్స్ట్ వెరైటీ అండి, పార్టీ వేర్ చీర. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఇది మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, డోలా క్రష్లో వచ్చినటువంటి ఫ్యాబ్రిక్. ఎంత బాగుందో చూడండి. ఇలా ఆల్ ఓవర్ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్లో కూడా రెండు వైపులా మనకి ఇట్లాగా పికాక్ బూటా అనేది హైలైట్ చేశారు. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ ఏంటంటే ఈ చీరలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు చూడండి. దీనికి ఇప్పుడు banaras బ్లౌజ్ అండి. ఇది చూడండి, ఎల్లో కలర్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే దీనికి ఇచ్చారు. ఇందులో మనకి ఏంటంటే ఈ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇంకొక కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. తర్వాత పింక్కి ఇది అండి. ఇవి మనకి ఇప్పుడు ఆఫర్లో 1350 రూపీస్లో ఇస్తున్నారు. దీంతోపాటు ఇంకొన్ని క్యాటలాగ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇవైతే అఫీషియల్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. క్యాటలాగ్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, చీరంతా కూడా మనకి ఇట్లాగా డిజిటల్లో డిజైన్ ఇచ్చేసి అవుట్లైన్ అంతా కూడా సీక్వెన్స్తో బీడ్స్తో హైలైట్ చేస్తారు. ఇట్లా ఉంటుంది చీర అంతా కూడా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సెమీ టస్సల్లో ఉంటాయి కదా సాఫ్ట్గా, అలా ఉంటుంది. ఇది కూడా మనకి ఇప్పుడు అంటే బయట 2500 సేల్ చేసే అటువంటి వెరైటీస్ 1350 రూపీస్లో ఇస్తున్నారు. చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి అంటే ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే ఇంకా ఈజీగా తెలుస్తుంది కదా. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఈ చీరలో ఫ్లవర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. వర్క్ అయితే అవుట్లైన్ వర్క్ ఇస్తారు. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది ఈ విధంగా. ఒక్కొక్క చీరకి ఒక్కొక్కలాగా, అన్నీ సేమ్ ఉంటాయని చెప్పలేము, బట్ సేమ్ ప్రైస్. ఈ చీర డ్యూయల్ షేడ్లో ఇచ్చారు చీర అంతా. ఇచ్చేయండి, ఇలా ఉంటుంది. చిన్న చిన్నగా ఆర్టిఫిషియల్ మిర్రర్స్ కూడా ఇచ్చారు మధ్యలో. 1350 అండి ఇవన్నీ. ఇది ఒక డిజైన్ ఇలా ఉంటుంది చీర, ఈ విధంగా ఉంటుంది. సో ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి, ఇది ఒక ప్యాటర్న్. మొత్తం ఆఫ్ వైట్ ఇచ్చేసి ఇట్లా అవుట్లైన్ వర్క్. దీంతోపాటు ఇది కూడా మరో డిజైన్ చూడండి. ఇవన్నీ మనకి 1350లో వస్తాయి. మనకి కుప్పడం శారీ అండి. ఇలా చూడండి, సింగిలే ఉంది కదండి, ఇది సింగిల్ వన్ 1600 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇంకొన్ని పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయి. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, బ్రాసోలో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 1600 రూపీస్. హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఇది చూడండి, banaras జార్జెట్ శారీ. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ అయితే ఇస్తారు. ఇది బ్లౌజ్ 1600 రూపీస్. దీంట్లో మరో కలర్ ఉంది, మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా 1600 మాత్రమే. కొన్ని సింగిల్ సింగిల్ ఉన్నాయని చెప్పాను కదా, అట్లా ఈ చీర కూడా అండి స్పేస్ సిల్క్లో వచ్చినటువంటి చీర. ఇలా చిన్న చిన్నగా వర్క్ బూటాస్ వస్తాయి, కట్ వర్క్ బార్డర్. చీర కూడా చూపిస్తాను చూడండి. ఇది లోపల వైపు మనకి నీ లెంత్ వరకు వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుందండి. లైట్ వెయిట్లో చీర అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. 1600 రూపీస్లో సింగిల్ వన్ ఉంది ఈ చీర. ఇంకొక చీర చూపిస్తానండి.
మంచి మష్రూ ఫ్యాబ్రిక్ మీ అందరికీ తెలిసిందే కదా. మనకి ఇక్కడ బార్డర్లో కూడా చిన్న చిన్న మువ్వల్లాగా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇది కూడా సింగిల్ ప్యాటర్న్ ఉంది, సింగిల్ శారీ. ఇది ఏంటంటే మనకి 2000 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది చీర. సో శారీస్ అయితే చూపించాను కదండి, వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా ఉంటాయని చెప్పాను కదా. కొన్ని కుర్తీస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కలెక్షన్ అనమాట. లైక్ ఆవాసా కావచ్చు, డబ్ల్యూ బ్రాండ్ కావచ్చు, బీబా కావచ్చు, ఇలా అనమాట. ఇది చూసేసేయండి. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా జస్ట్ 450 రూపీస్లో తీసేసుకోవచ్చు. కొన్నిట్లో సైజెస్ కూడా ఉన్నాయి, కొన్ని సింగిల్ వన్ అట్లాగా. సో మీరు నచ్చిందల్లా ఏదైనా కూడా ఆన్లైన్ త్రూ మాత్రమే మీరు కొనాల్సి ఉంటుంది. ఇది చూడండి, నేను డిజైన్స్ చూపిస్తూ పోతాను, నచ్చింది పిక్ చేసేసుకోండి. ఇందులో కూడా పార్టీ వేర్ కలెక్షన్ ఉంది, రెగ్యులర్ వేర్ కలెక్షన్ ఉంది, కాలేజ్ వేర్కి కావాలన్నా కూడా ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, చెప్తారు. ఎందుకంటే కొన్ని సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి నేను ప్రత్యేకంగా సైజెస్ అవి మెన్షన్ చేయట్లేదు. కాకపోతే ఇవే మనకి 700, 800 అలా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ 450 రూపీస్లో తీసేసుకోవచ్చు. సో అన్నీ అండి, కొన్ని ఫ్రాక్ ప్యాటర్న్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇలా మంచి పింక్ కలర్, ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చారు, కాలర్ నెక్ ప్యాటర్న్. ఇది చూడండి, రయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. సైడ్ కట్స్ ఇచ్చారు దీనికి, వితౌట్ లైనింగ్ అనమాట. సో అట్లాగా అన్నీ కవర్ అయిపోతాయండి. చూడండి, ఇది ఒక ప్యాటర్న్. ఈ ఎల్లోది అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇప్పుడు సైడ్ కట్స్ ఇచ్చారు దీనికి, స్లీవ్స్ ఈ విధంగా. అలాగే మంచి రెడ్ కలర్ చూడండి, ఆవాసా బ్రాండ్లో వచ్చింది ఇది. ఇది చూసేసేయండి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే బాగుంటుందండి ఇట్లా. సో కలెక్షన్ అయితే చాలానే ఉందండి, కొన్ని పిక్చర్స్ మరీ చూపిస్తున్నాను మీకు. ఎలా చూడండి, ప్రైస్ ఇంకా అన్నిటిది సేమే. ఇప్పుడు 450, 450లో తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్. కొన్ని సింగిల్ మాత్రమే ఉన్నాయండి. సో ఇది చూసారు కదా, ఆల్ ఓవర్ బుట్టా ప్యాటర్న్తో ఇచ్చారు ఇట్లా. ఇది పింక్లో ఈ విధంగా వస్తుంది. సో మంచి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. ఇదైతే చాలా బాగుంది, ఎందుకంటే దీనికి దుపట్టా కూడా ఇచ్చారు ఇలా విత్ లైనింగ్ కదండి. ఇది విత్ లైనింగ్ కూడా ఉంది, దుపట్టా కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. జస్ట్ ఓన్లీ వన్ పీసే ఉన్నట్టుంది ఇది కూడా.
450 రూపీస్లో వచ్చేస్తుందండి. దుపట్టాతో సహా వచ్చింది ఇది, 2 పీస్ సెట్ లాగా. ఈ ఎల్లో కలర్ ప్యాటర్న్ కూడా మంచి ఫ్రాక్ స్టైల్. ఇలా చూడండి, ఫుల్ గేర్ కూడా ఉంది. ఇది మనకి 450 రూపీస్ మాత్రమే.
దాంట్లో ఇంకొకటి గ్రీన్.
ఓకే, కూడా బాగుంది క్లాత్, వాషబుల్ మెటీరియల్ అండి. ఎంత వాష్ చేసినా ఏం అవ్వదు. కూడా ఫ్రాక్ ప్యాటర్న్, బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చారు. జస్ట్ 450 రూపీస్లో ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. దీనికి దుపట్టా కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇందాక ఒక బ్లాక్ కలర్ ప్యాటర్న్ చూపించాను కదా, అట్లా అనమాట. 2 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా. ఇలా ఇంకొన్ని కుర్తీ ప్యాటర్న్స్ చూపిస్తాము. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 450 రూపీస్లో వచ్చేస్తాయి. ఇలా చూడండి,
3XL వరకు ఉంది.
అప్ టు 3XL వరకు, అంటే M to 3XL.
Small size to 3.
So అట్లండి. ఇంకా కొన్ని 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇలా చూడండి. సో వీడియో కాల్ సపోర్ట్ అట్లా ఉంటుంది కదండి కస్టమర్కి. ఇలా చూడండి, ఇవన్నీ ఏదైనా కూడా 450 రూపీస్ మాత్రమే. ఇలా ఇవి. ఇంకా 3 పీస్ సెట్స్లో కూడా కొన్ని అయితే మీకు షేర్ చేస్తానండి. Purple colour combination, V-neck pattern ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ అనమాట, విత్ లైనింగ్తో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. ఇక్కడ కూడా చిన్న చిన్నగా వర్క్స్ అయితే ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్ బూటా. ఇంకా దుపట్టా వచ్చేసి banaras బూటాతో వచ్చింది. బాటమ్ ఇవి ఏంటంటే మనకి 799 అండి, 799 రూపీస్లో తీసుకోవచ్చు. ఇవి కూడా మనకి డిజైన్కి ఒక పీస్ అట్లా ఉంది. ఇది చూడండి టాప్, చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్, నెక్ ప్యాటర్న్ అయితే దీంట్లో చాలా బాగుంది. బాటమ్, ఇది బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. 799 రూపీస్. దుపట్టా కూడా అండి, ఆర్గంజాతో వర్క్ దుపట్టా అయితే ఇచ్చారు. ఇంకొక పీస్ చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది వర్క్. దుపట్టా ఆర్గంజాలో ఇచ్చారు ఇట్లాగా వర్క్తో. ఇది మనకి బాటమ్, 3 పీస్ సెట్స్ ఇవి. సో ఇంకొకటి చూడండి, ఆల్ ఓవర్ అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ప్యాటర్న్లో వచ్చింది. Light pastel shade, 3/4 sleeves అనేవి ఉంటాయి. ఇది వచ్చేసి బాటమ్, మనకి షిఫాన్ దుపట్టా ఇచ్చారు. సైడ్ బార్డర్ అంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు.
ఇక్కడ గ్రీన్ ఒకటి ఉంది.
799. ఇలా చూడండి, ఇట్లాగా. ఇందులో కాంట్రాస్ట్ బాటమ్కి కూడా చూడొచ్చు మీరు. ఇలా దుపట్టా కూడా వీవింగ్తో ఇచ్చారండి, కాంట్రాస్టే ఇలా వీవింగ్తో అయితే ఇచ్చారు. ఇది 799.
ఇది సింగిల్ పీస్.
ఓకే, ఇలా ఉందా? ఇది చూడండి, ఫ్రాక్ ప్యాటర్న్, స్లీవ్స్ ఇన్సైట్ ఉంటాయి అనుకుంటా దీనికి.
లేదు, ఇది పైన టాప్ వచ్చింది, కోట్ Model type.
ఆహా, అలాగా. Okay, coat model ఇచ్చారు. ఎలా అండి దీనికి? ఇది కోట్ ప్యాటర్న్ సేమ్ అండి, ప్రైస్ 799. ఓకే
ఇది 3 పీస్ సెట్.
ఓకే, జార్జెట్లో వచ్చింది ఇది. ఓకే, ఇది కూడా అండి ఈ ప్యాటర్న్ ఇచ్చారు చూడండి. ఫ్రంట్ ఓపెన్ ఇచ్చేసి ఇట్లాగా ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్ లావెండర్ కలర్ షేడ్. ఇది దుపట్టా, బాటమ్ ఈ విధంగా ఇచ్చారు ఇట్లాగా. జస్ట్ 799 రూపీస్. సో చూసారు కదండి, శారీస్ చూపించాను, దాంతోపాటు 3 పీస్ సెట్స్ కానీ ఇంకా కొన్ని డ్రెస్సెస్ కానీ చూపించాను కదా. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది వీళ్ళ దగ్గర. ఇంకా అన్నీ ఒకే వీడియోలో మనం షేర్ చేయలేము, టైం సరిపోదు. సో మీరేంటంటే WhatsApp Group లింక్స్ ఇస్తాను విభా కలెక్షన్స్కి సంబంధించి, డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి, ఒకసారి ఆ గ్రూప్స్లో జాయిన్ అయిపోండి. ఈ కలెక్షన్కి సంబంధించి ఇంకా మిగతా అప్డేట్స్ ఉన్నా కూడా షేర్ చేస్తూ ఉంటారు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, పిక్స్ ఏమైనా కావాలన్నా మీకు షేర్ చేసేస్తారు. సో ఏది కావాలన్నా కూడా ఆన్లైన్ త్రూ మీరు పర్చేస్ చేయొచ్చు. వీడియో చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.